ఓం నారాయణ ఆది నారాయణ. వెంకయ్య స్వామి మాట. అందరికీ మనమిస్తుంటే ఆయనేంది మనకిచ్చేది? వెంకయ్య స్వామి మాట. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారు తాను కూడబెట్టిన ఆధ్యాత్మిక సంపదను కోరిన వారి అర్హతను బట్టి పంచిపెడుతూ ఉంటే ప్రజలు తీరిన కోరికలతో హాయిగా జీవిస్తున్న సంఘటనలు ఎన్నో ఉన్నాయి. ఒక బాధితుడు స్వామి తన వ్యాధి న్యాయం చేస్తే అడిగినంత డబ్బిస్తానని సేవకులతో చెప్పిన సందర్భంలో ఆ విషయాన్ని సేవకులు చెప్పగా విన్న స్వామి, మనమే ఎవరికి ఏది కావాలో అది ఇస్తుంటే ఆయనేంది మనకిచ్చేది అంటూ సున్నితంగా తిరస్కరించారు. కోరినవి ఇచ్చేది భగవంతుడైనప్పుడు స్వామి సాక్షాత్ కలియుగ దైవమే. మహాత్ముల దృష్టిలో బంగారం మట్టి ఒకటే. ఓం నారాయణ ఆది నారాయణ.